ఇక మాజీ M P M V V Satyanarayana family kidnap case విశాఖని మళ్లీ హీటెక్కిస్తోంది. కేసుని మళ్లీ తిరగదోడతారంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. దీనికి సంబంధించి జైల్లో ఉన్న హేమంత్ సహా మరో నిందితుడిని ఇటీవల పోలీసులు విచారించినట్టు తెలుస్తోంది. అయితే ఎంవీవీ భూదందాలు, సెటిల్మెంట్ల కారణంగానే కిడ్నాప్ డ్రామా ఆడారని అప్పట్లో విపక్షాలు ఆరోపించాయి. రౌడీ షీటర్ హేమంత్తో ఎంవీవీ దందాలు చేయించారని విమర్శించాయి. హేమంత్ వాటా అతనికి ఇవ్వకపోవడంతోనే ఎంవీవీ కుటుంబీకుల కిడ్నాప్ డ్రామా అని కూటమి నేతలు ఆరోపించారు. ఇదిలా ఉంటే తన కుటుంబం కిడ్నాప్ కేసులో పునఃవిచారణ చేస్తే అభ్యంతరం లేదంటున్నారు ఎంవీవీ సత్యనారాయణ. కిడ్నాప్ వ్యవహారంలో జరుగుతున్న ప్రచారాన్ని ఖండించారు ఆయన. అసలు హేమంత్ అనే వ్యక్తి ఎవరో తెలియదని కొట్టిపారేశారు. హేమంత్తో పరిచయం ఉన్నట్లు ఒక్క ఆధారమైనా చూపించాలంటూ సవాల్ చేశారు. కిడ్నాప్ కేసు విషయంలో ఏ ఎంక్వైరీకైనా సిద్ధమన్నారు. అలాగే హయగ్రీవ ప్రాజెక్టు విషయంలో తనకు సంబంధం లేదని, కన్స్ట్రక్షన్స్ విషయంలో జీవీకి కేవలం సలహాలు మాత్రమే ఇచ్చానన్నారు ఎంవీవీ. అటుకి మా ప్రతినిధి ఈశ్వర్ మరింత సమాచారం అందిస్తారు లైవ్లో వైజాగ్ నుంచి. ఈశ్వర్, ఇప్పుడు మళ్ళీ ఈ టాపిక్ ఎందుకు వచ్చింది? నిజంగానే ఆ కిడ్నాప్ కేసుని మళ్ళీ తిరగదోడుతున్నారా?
గత కొద్ది రోజుల క్రితం విజయవాడ నగర పోలీస్ కమిషనర్ విశాఖ జైలుకి వెళ్ళాడు, సెంట్రల్ జైలుకి. ఆ సెంట్రల్ జైల్లో ఆయన ఎవరైతే ఈ కిడ్నాప్ కేసుకు సంబంధించి గతంలో అధికార పార్టీ ఎంపీగా ఉన్న సమయంలో జూన్ ఫిఫ్టీన్త్ రెండు వేల ఇరవై మూడులో జరిగిన కిడ్నాప్కు సంబంధించిన నిందితుల్ని విశాఖ నగర పోలీస్ కమిషనర్ జైల్లో పిలిచి విచారించారు అన్నది తాజా విశాఖని ఒక గట్టిగా ప్రచార విశాఖలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న వార్త. సో ఈ నేపథ్యంలో ఏకంగా అడిషనల్ డీజీ క్యాడర్లో ఉన్న ఒక సిటీ పోలీస్ కమిషనర్ విశాఖ జైలుకి వెళ్ళి ఆ కిడ్నాప్ కేసుకు సంబంధించిన నిందితులను విచారించారంటే ఏదో జరగబోతోంది, కేసు రీఓపెన్ చేయబోతున్నారా, లేకపోతే ఇంకేదైనా ఆయనకి ఏదైనా డౌట్స్ వచ్చి వాటిని క్లారిఫై చేసుకునేందుకు వెళ్ళి వాళ్ళని విచారించారా అన్నది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఆ స్థాయిలో ఒకవేళ డౌట్స్ క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఆయనకి పెద్దగా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ వేరే వాళ్ళు ఉంటారు, అందులో ఆయన వచ్చిన పోలీస్ కమిషనర్గా కొత్త ఈయన వచ్చే సమయానికి అది దాదాపు ఛార్జ్ షీట్ కూడా వేయడం జరిగింది. కాబట్టి ఒకవేళ ఫర్దర్గా ప్రొసీడింగ్స్ ఏదైనా ఆయనకి అనుమానం వచ్చి ఉంటే ఆయన వాటిని రీఓపెన్ చేసే అవకాశం ఉంటుంది. లేదంటే ఫిర్యాదులు ఒకవైపు జనసేన నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి, మరొకవైపు కూటమి పార్టీలు కూడా పెద్ద ఎత్తున అప్పట్లో జరిగిన కిడ్నాప్లో కేవలం డబ్బుల వ్యవహారమే కాదు, భూ లావాదేవీలు కూడా ఉన్నాయి కాబట్టి దాన్ని రీఓపెన్ చేయాలన్న డిమాండ్ ఒకవైపు కూటమి పార్టీలు వినిపిస్తూ వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో విశాఖ నగర పోలీస్ కమిషనర్ జైలుకి వెళ్ళడం, అక్కడ జైల్లో ఈ నిందితులను విచారించడంతో ఖచ్చితంగా ఏదో జరుగుతుందన్న ఒక పెద్ద చర్చ నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆ వస్తున్న వరుసగా వస్తున్న కథనాలపైన ఈరోజు విశాఖ ఎంపీ కూడా ఆ మాజీ ఎంపీ కూడా ఎంవివి సత్యనారాయణ కూడా చాలా స్పష్టంగా తన వైఖరిని చెప్పారు. ఒకవేళ అట్లాంటి కేసుని రీఓపెన్ చేయాలంటే నేను సిద్ధంగా ఉన్నా, విచారణ సహకరిస్తా, అసలు నాకు ఆర్థిక లావాదేవీలు కానీ అతనితో ఎలాంటి సంబంధం లేదు అని ఆయన చెప్తున్నారు. మొత్తం ఈ వ్యవహారంలో ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే, ఇటీవల కాలంలో ఆ రౌడీ షీటర్ ఎవరైతే కిడ్నాప్ చేశారో హేమంత్ అనే అతను కోర్టుకు వెళ్తూ ఒక లెటర్ని బయట డ్రాప్ చేశారు. ఆ లెటర్లో తనకు విశాఖ ఎంపీకి సంబంధించి నాకు దక్కిన కొన్ని గిఫ్టులు ఉన్నాయి అన్నట్టుగా కొన్ని కొన్ని కార్ల నెంబర్లతో సహా వాటి వివరాలు, అలాగే విశాఖలో కొన్ని ఇంటి వివరాలను కూడా, ఈ ఇల్లు కూడా నాకు అక్కడి నుంచి గిఫ్ట్గా వచ్చాయి అన్నట్టుగా, నాకు ఒక రౌడీ షీటర్కి ఇన్ని ఆస్తులు ఎలా వచ్చాయి, దీనికి కారణం ఇప్పటికైనా మీరు తెలుసుకోలేకపోతున్నారా, ఎందుకు కిడ్నాప్ జరిగిందో అని చెప్పే ప్రయత్నం అన్న ఆయన చేశారన్నట్టుగా ఆ లెటర్ ఒకటి రిలీజ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆ లెటర్ని జనసేన కొద్దిసేపటి క్రితమే విడుదల చేస్తామని చెప్తుంది. అయితే ఆ లెటర్కి దానికి సంబంధం లేదు, ఒకవేళ ఆ లెటర్లో ఏదైనా వివరాలు ఉంటే వాటిని స్పష్టం చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానంటూ ఎంవివి చెప్తున్నారు. సో ఈ మొత్తం వ్యవహారం ఒకవైపు విశాఖ నగర పోలీస్ కమిషనర్ జైలుకి వెళ్ళి కార్ ఖైదీలని ఆ నిందితులను విచారించడం, మరొకవైపు ఆ లెటర్ ఆ రౌడీ షీటర్ ఒకటి లెటర్ని డ్రాప్ చేయడం, ఈ ఒకవైపు అది రాజకీయ పార్టీలు ఇంకా రీఓపెన్ చేయాలని డిమాండ్ చేస్తుండడం, అదే సమయంలో రీఓపెన్కి నేను సిద్ధమని ఎంవివి చెప్తుండడం. సో మొత్తం ఈ పరిణామాలన్నీ ఒక్కసారిగా విశాఖలో రాజకీయాన్ని వేడెక్కిచ్చాయి. చూడాలి విశాఖ ఈ case ఎట్లాంటి షేప్ తీసుకుంటుంది, ఏ డైరెక్షన్లో ముందుకు వెళ్తుందో చూడాల్సిన అవసరం కనిపిస్తుంది.
Okay right Eshwar.